గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గం అంగలకుదురు గ్రామంలో మత్తు మందులు కలకలం రేపాయి. హారిక మెడికల్ షాప్లో మత్తు కలిగించే alprazolam టాబ్లెట్స్ అమ్ముతున్నారని స్థానికులు చెబుతున్నారు. ఇక ఈ మేరకు డ్రగ్స్ కంట్రోల్ ఆఫీసర్ మెడికల్ షాప్ను తనిఖీ చేశారు. సమగ్ర విచారణ అనంతరం చర్యలు తీసుకుంటామని కూడా తెలిపారు.
తెనాలి అంగలకుదురు నందు హారికా మెడికల్స్లో తనిఖీ నిర్వహించడం జరిగింది. తనిఖీలో భాగంగా కొన్ని NRX డ్రగ్స్ వారు ఎటువంటి బిల్స్ లేకుండా, వితౌట్ ప్రిస్క్రిప్షన్, డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ లేకుండా, ఎటువంటి రిజిస్టర్స్ మెయింటైన్ చేయకుండా సేల్స్ జరిపారనేది పరిశీలించడం జరిగింది. వాటి వివరములు అన్నీ పూర్తిగా ఇన్స్పెక్షన్ రిపోర్ట్లో నమోదు చేసి మా పై అధికారులు అసిస్టెంట్ డైరెక్టర్ గారికి ఇన్స్పెక్షన్ రిపోర్ట్ ఫార్వర్డ్ చేస్తున్నాము. వారు తదుపరి విచారణ జరిపి సంబంధిత షాపుపై తగు చర్యలు తీసుకుంటారు. తెనాలి నందు అన్ని మెడికల్ షాపుల వారికి NRX డ్రగ్స్ ఎలాగా సేల్ చేయాలి, ప్రిస్క్రిప్షన్ మీద ప్రాపర్ రికార్డ్ మెయింటైన్ చేస్తూ ఎట్లా సేల్స్ జరపాలనే దాని మీద పూర్తి అవగాహన కలిగించడం జరిగింది. అయినప్పటికీ కొన్ని చోట్ల NRX డ్రగ్స్ misuse జరుగుతుండటం జరిగింది. ఇటువంటివి ఏమన్నా మా డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకురా తీసుకొచ్చిన యెడల తప్పకుండా విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటాము. కెమిస్టుల వారి అందరికీ కూడా మరొకసారి NRX డ్రగ్స్ కొంత మత్తు ప్రేరేపిత కారణం ఉంది కనుక యాక్చువల్గా జెన్యూన్ పేషెంట్స్కి ప్రాపర్ డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ మీద ప్రాపర్ బిల్స్ రికార్డు మెయింటైన్ చేస్తూ సేల్ చేయవలసిందిగా తెలియజేయటం.
సార్, ఈ మెడిసిన్ గంజాయి సేవించే యువత గంజాయి దొరకని ఆ టైంలో ఈ మెడిసిన్ వేసుకోవటం వల్ల వాళ్ళకి మత్తు వస్తుందని చెప్పేసి మత్తుకి బానిసలయ్యి ఈ మెడిసిన్ వాడుతున్నారన్నారు. ఈ డ్రగ్ నిజంగానే మత్తు ఇస్తుందా?
ఈ డ్రగ్ యూస్ఫుల్ డ్రగ్ అండి. న్యూరో సైకాట్రిక్ పేషెంట్స్ అందరికీ అవసరమయ్యే డ్రగ్, ప్రతి మెడికల్ షాప్లో అందుబాటులో ఉండవలసిన డ్రగ్. కానీ మోతాదుకు మించి డాక్టర్ గారి పర్యవేక్షణ లేకుండా, వారి ప్రిస్క్రిప్షన్ లేకుండా అధిక సంఖ్యలో కనుక మందులు కనుక వేసుకుంటే ఖచ్చితంగా ఇది మత్తుకి ప్రేరేపించే అవకాశం ఉంది.